హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. వెరీ హ్యాపీగా అయితే ఉందండి. ఒక పదిహేను మంది మన కస్టమర్స్కి వాళ్ళ యొక్క గోల్ మనం రీచ్ అవ్వడం అనేది ఎంతో హ్యాపీగా అయితే ఉంది. అండ్ వాళ్ళ అనుకుంటున్న కలల హౌస్ని మనం ఇప్పించడం వెరీ హ్యాపీగా ఉంది. ఏంటంటే మెయిన్ ఇందులో టాస్క్ ఏ ఉందంటే చాలామంది అని అనుకోవచ్చు, మనకి కస్టమర్ సంబంధించిన కస్టమర్ వాంటింగ్ సంబంధించి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళ బడ్జెట్లో ఇప్పించడం అనేది పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే మామూలుగా అందరూ యూట్యూబ్లో వీడియోస్ పెడతాం, ఉన్న వీడియోస్ చూపిస్తాం. బట్ వాళ్ళ బడ్జెట్లో, వాళ్ళు అనుకుంటున్న బడ్జెట్లో వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ని బట్టి ఇల్లు చూడడం అనేది చాలా కష్టమైన టాస్క్ అండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి కుదరదు వాస్తవానికి. ఎందుకంటే ఒకటి వాస్తు కావచ్చు, ఫేసింగ్ కావచ్చు, బడ్జెట్ కావచ్చు, లేకపోతే స్ట్రక్చర్ కావచ్చు. సో చాలా రకాలైన కాంప్లికేషన్స్ వస్తాయి. అవన్నీ కుదిరితేనే అవన్నీ కూడా మనం అనుకున్నట్టు హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవ్వకపోయినా eighty five to seventy five percent match అయితేనే కస్టమర్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. అందులో ఎంతో కొంత మ్యాచ్ అవ్వలేదంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం కస్టమర్ దాన్ని సాటిస్ఫై చేయరు. ఎందుకంటే హౌస్ అనేది లైఫ్లో వన్ టైం ఒక్కసారి మాత్రమే కొనుక్కునేది. మధ్యతరగతి వాళ్ళ యొక్క పెద్ద కళ, మధ్యతరగతి వాళ్ళని ప్రతి ఒక్కళ్ళ ఒక గోల్ హౌస్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ హౌస్ గోల్ అనేది ఒకసారి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ అనేది మనం చూపించడం అనేది మెయిన్ పెద్ద టాస్క్ అనమాట. సో అలాగా అలాంటి టాస్క్ మేము ఒక ఫిఫ్టీన్ పదిహేను మందికి ఖచ్చితంగా మేము హ్యాపీగా అయితే చూపించడం అండ్ నెరవేరడం అయితే జరిగింది. అండ్ హ్యాపీ కస్టమర్స్ అన్నమాట పదిహేను మంది. వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీస్ దొరికాయి. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ఈ మంత్ స్లోగా వీడియోస్ పెట్టడానికి కారణం కూడా ఇదేనండి. మెయిన్గా ఏంటంటే వెరిఫికేషన్ ప్రాసెస్. మన అసోసియేట్లో మెయిన్ మనం చేసేదే వెరిఫికేషన్ ప్రాసెస్. మేము ఏంటంటే దీంట్లో మేము ఖచ్చితంగా గట్టిగా నిర్ణయించుకుని ఉన్నాం. ఎందుకంటే మాకు కూడా రెండు మూడు అనుభవాలు జరగడం, ఆ అనుభవాల్లో మనం నేర్చుకున్న ప్రతిదీ ఇందులో రిపీట్ అవ్వకూడదు అని ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా తీసుకొని అండ్ సర్వే చేసుకుంటున్నాం, అండ్ ప్రాపర్టీ చెక్ చేసుకుంటున్నాం, అండ్ రీవెరిఫికేషన్ చేసుకుంటున్నాం, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకుంటున్నాం, అండ్ ప్రాపర్టీ సంబంధించి ఫిజికల్గా ఏంటి పరిస్థితి అనే విషయాలు కూడా మేము చూసుకొని ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుందండి. సో చాలా రకాలైన కాంప్లికేట్స్ ఉంటాయండి. ఇది మామూలు విషయం అయితే కాదు. చాలా నెట్వర్కింగ్ ఉండాలి అండ్ ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎంత కొంత చేసినా ఎంతో కొంత అందులో మైనస్ అనేవి మిగిలి ఉంటాయి. ఎందుకంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి చేసినా సరే, ఎందుకంటే ఈ డాక్యుమెంటేషన్లోనే చాలా లోతుగా అయితే అధ్యయనం చేయాలి. ఎంత లోతుగా అధ్యయనం చేసినా కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి వాటిని కూడా సరి చేసుకొని వెళ్ళగలుగుతామా, కస్టమర్కి మనం పర్ఫెక్ట్ ప్రాపర్టీని మనం ఇప్పించగలుగుతున్నామా, లేకపోతే వాళ్ళు కొన్న తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందా లేదా అనేది మెయిన్గా మేము చూసుకునే విషయం అండి. ఎందుకంటే ప్రతిదీ కూడా చెక్ చేసుకోకుండా పెట్టకూడదని మేము ఒక సిస్టమ్ని అయితే తయారు చేసుకున్నాం. ఆ సిస్టమ్ ప్రకారం, చెక్ లిస్ట్ ప్రకారం ముందుకైతే వెళ్తున్నాం అనమాట. సో కాబట్టి చాలా హార్డ్ వర్క్ అయితే మాకు ఉంటుంది. ప్రతి ప్రాపర్టీని కూడా చాలా క్షుణ్ణంగా అయితే పరిశీలించడం, ఫిజికల్ వెరిఫికేషన్ చేయడం, ఫిజికల్గా ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళడం అండ్ వాటి గురించి ఎంక్వైరీ చేసుకోవడం అండ్ మొత్తం కూడా చూసుకోవడం అనే విషయాలు కూడా మా టీం అయితే చేస్తున్నారు అండ్ మేము కూడా చేస్తున్నాను. సో చాలా కష్టపడితే కానీ పదిహేను మందికి ఇప్పించలేం. సో అట్లాగా ఫుల్ఫిల్ చేసి చాలా బెస్ట్ ప్రాపర్టీస్, చాలా సేఫ్ సైడ్గా అండ్ ఇంకొకసారి వాళ్ళు ఎప్పుడు భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎప్పుడైనా అమ్ముకోవాలనుకున్నా ఎటువంటి ఇబ్బంది రాకుండా అలాంటి బెస్ట్ ప్రాపర్టీస్ మనం కస్టమర్స్కి అయితే వాళ్ళు అనుకున్న బడ్జెట్లు ఇప్పించడం అనేది మేము ఎంత హ్యాపీగా అని ఫీల్ అవుతున్నాం అండ్ ఒక అచీవ్మెంట్గా అని కూడా అనుకుంటున్నాం అండి. అందుకనే ఈ నెలలో ఎక్కువ వీడియోస్ మీద కన్నా మేము ఎక్కువ focus properties surveys and properties సంబంధించి వెరిఫికేషన్ మీద అయితే పెట్టడం జరిగింది. మా టీం కూడా మొత్తం అంతా కూడా ఆ వెరిఫికేషన్ ప్రాసెస్లోనే మేము ముందుకెళ్ళడం అయితే జరిగింది. సో దానివల్ల బెస్ట్ రిజల్ట్స్ అయితే మాకు ఈ నెలలో అయితే రావడం జరిగింది అండ్ వెరీ హ్యాపీ అచీవ్మెంట్ అనమాట. సో అలాంటి అచీవ్మెంట్ మేము కలగడానికి ముఖ్య కారణం మన వ్యూయర్స్ యొక్క సపోర్ట్ అండ్ వ్యూయర్స్ మా మీద ఉంచుకున్న నమ్మకం. నేను చాలామందిని కలుస్తున్నప్పుడు చాలామంది కస్టమర్స్ ఎమోషనల్గా చెప్తూ ఉంటారు, ట్వంటీ ఇయర్స్ నుంచి మేము అద్దెంట్లోనే ఉంటున్నాం అంటే మా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం హౌస్ రావడం. వాళ్ళ ఎమోషన్స్ కూడా చాలా క్యాచీ అవుతూ ఉంటాయి. వాళ్ళ యొక్క కళ అనమాట, ఒక బెస్ట్ పని చేస్తున్నాం కానీ ఇంకా హ్యాపీనెస్తో ఇంకా ముందుకైతే మాకు ఒక ఎనర్జీ వచ్చి ముందుకెళ్తున్నాం అండి. సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏ వాతావరణం సహకరించకపోయినా మేము ముందుకి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే మన వ్యూయర్స్ యొక్క సపోర్ట్ అండ్ మన వ్యూయర్స్ యొక్క బలమైన నమ్మకం ఎస్బీ అసోసియేట్ మీద. సో ఆ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఎటువంటి పొరపాటు జరగకుండా ఒకటికి వంద సార్లు చూసుకుంటూ ముందుకు అయితే వెళ్తున్నాం. సో అలాంటి ముందుకెళ్తున్నప్పుడు సపోర్ట్ కూడా అలా ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే ఇచ్చినందుకే మాకు ఇప్పుడు పదిహేను మంది హ్యాపీగా కస్టమర్స్కి మనం కంప్లీట్ చేయడం అనేది మాకు కూడా ఎంతో అచీవ్మెంట్గా అయితే ఉంది.
సో ఈ ఆనందమైన విషయాన్ని మీ అందరితో పంచుకుందాం అని నేను ఈ వీడియో అయితే చేశాను. అండ్ మీరు చేసే వర్క్ ఎలా ఉంటుందనే విషయం కూడా మీకు తెలియజేయడం కోసం నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం చూసుకోవచ్చండి, మామూలు విషయం అయితే కాదు. ప్రతి విషయాన్ని ప్రాపర్టీలో కొనేటప్పుడు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా అయితే పరిశీలించుకోవాలి. ప్రతి పాయింట్ ఆఫ్ పాయింట్ ఖచ్చితంగా అయితే తెలుసుకోవాలి. తెలుసుకోకుండా అయితే ముందుకైతే వెళ్ళకూడదు. ప్రతిరోజు కొత్త పాయింట్, మాకు చెప్పాలంటే ప్రతిరోజు కూడా ఒక కొత్త కొత్త విషయం, కొత్త పాయింట్ వస్తూనే ఉంటుంది మా యొక్క జర్నీలో. సో ఆ యొక్క ప్రతి పాయింట్ని కూడా మేము తెలియని విషయాన్ని తెలుసుకుంటూ, తెలిసిన విషయాన్ని చాలా జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నాము. సో దానివల్లే మాకు బెస్ట్ రిజల్ట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇట్లాగే ముందుకి కొనసాగిస్తాము. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు మన ఎస్బీ అసోసియేట్కి ఉండాలని, ఇలాగా మరింత మందికి ఈ నెలలో మేము వాళ్ళ యొక్క గోల్ని అచీవ్ చేయాలని అయితే నేనైతే ఆ దేవుడిని కోరుకుంటున్నానండి. ఈ సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు. అట్లాగే ఈ నెలలో తీసుకున్న పదిహేను మంది కస్టమర్స్కి కూడా మా యొక్క హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా మీద పూర్తి నమ్మకం పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మాకు ఎంతగానో గర్వంగా ఉంది అండ్ అట్లాగే సంతోషంగా కూడా ఉంది. సో మీ యొక్క నమ్మకాన్ని ఎప్పుడూ కూడా హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టుకుంటూ ముందుకైతే మేమైతే వెళ్తామండి. సో ఈ సపోర్ట్ ఎప్పుడూ కూడా మీరు ఇస్తారని నేనైతే కోరుకుంటూ, ఇక ఈ నెలలో మంచి మంచి ప్రాపర్టీస్ అయితే ఖచ్చితంగా మీకు కంటిన్యూటీగా పెడతాను. ఇటు హైదరాబాద్ అండ్ గుంటూరు, విజయవాడ, మంగళగిరి, వైజాగ్ ఈ లొకేటెడ్స్లో ఉన్న ప్రతి ఒక్క ఆక్షన్ ప్రాపర్టీ అండ్ ప్రతి ఒక్క రెగ్యులర్ ప్రాపర్టీస్ అండ్ వెంచర్స్, స్థలాలు అండ్ పొలాలు ఏవైతే అమ్మకానికి ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా బెస్ట్ ప్రాపర్టీస్ మీకైతే నేనైతే అందిస్తానండి. సో మీ యొక్క సపోర్ట్ ఈ రకంగానే మాకు ఎప్పుడు ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.